శ్రీశైలం జలాశయం నుంచి దిగువకు నీటి విడుదల కొనసాగుతోంది. ప్రాజెక్టు 3 గేట్లలో ఒక్కో గేటును 10 అడుగుల మేర పైకెత్తి స్పిల్వే ద్వారా 80,784 క్యూసెక్ల నీటిని నాగార్జున సాగర్కు విడుదల చేస్తున్నారు. కుడి, ఎడమ జల విద్యుత్ కేంద్రాల్లో విద్యుత్ ద్వారా 61,457 క్యూసెక్ల నీరు సాగర్కు విడుదల చేస్తున్నారు. మరోవైపు పరివాహక ప్రాంతాలైన జూరాల, సుంకేసుల నుంచి 4,42,441 క్యూసెక్ల వరద నీరు శ్రీశైలానికి వస్తోంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి మట్టం 885 అడుగులు కాగా ప్రస్తుతం నీటి మట్టం 882.50 అడుగులుగా ఉంది. శ్రీశైలం జలాశయం పూర్తిస్థాయి నీటి నిల్వ 215.80 టీఎంసీలు కాగా ప్రస్తుతం 201.58 టీఎంసీలుగా నమోదైంది.
ఉండరా బాబు, నువ్వు వీడున్న వాడుండకుండా వచ్చి ఇది మనం అడిగి తీసుకుందాం తర్వాత.
ఫోన్ చేస్తాలే.